వైఎస్ఆర్ జిల్లా బద్వేలు పట్టణంలో టీడీపీ తెలుగు యువత పార్లమెంట్ ఉపాధ్యక్షులు షేక్ జహంగీర్ బాషా తన కార్యాలయంలో KTV నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. క్యాలెండర్లను ఆయన చేతుల మీదుగా అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుతూ KTV యాజమాన్యానికి అభినందనలు తెలిపారు. అనంతరం జనసేన పార్టీ బద్వేలు నియోజకవర్గ సమన్వయకర్త బసవి రమేష్ ప్రజలకు KTV యాజమాన్యానికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రఫీ సత్తార్, ముస్తఫా, అజీజ్ రఫీ, పుల్లారెడ్డి తదితరులు పాల్గొని కేటీవీకి శుభాకాంక్షలు తెలిపారు.
అత్యంత జనాదరణ పొంది జనం సమస్యలను ముందస్తుగా గరం విప్పి ప్రజలు తీసుకొని పోయి అత్యంత ప్రజాదరణ పొందిన KTV వారి యాజమాన్యానికి, కేటీవీలో పనిచేస్తున్న మన విలేకరుల మిత్రులందరికీ కూడా నేను KTV సంస్థకు నేను ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకా మున్ముందు రాబోయే ఎన్నికల్లో ఇంకా ముందుకు దూసుకొని పోయి ఈ అరాచక పాలనను అంతమొందించే వాక KTV యాజమాన్యానికి నేను ముందుగా ఇది చెప్తున్నాను. ఖచ్చితంగా మీ KTV channel ఇంకా ఎంతో భవిష్యత్తు ఉన్న ఛానల్గా ఎదగాలని, ఎంతో ఒక స్థాయికి చేరుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వర్గంలో అలానే KTV ఛానల్కు శుభాకాంక్షలు. క్యాలెండర్ ఆవిష్కరించడం సందర్భంగా ఈరోజు క్యాలెండర్లో నాకు కూడా KTV channel వాళ్ళు అందజేయడం నేను చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాను.